ఇండియాలో ఒక పెద్ద టెక్ రెవల్యూషన్ జరుగుతుంది. దాని పేరు నేషనల్ క్వాంటాం మిషన్. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏప్రిల్లో స్టార్ట్ చేశారు. దాదాపు ఆరు వేల మూడు కోట్ల బడ్జెట్తో ఎయిట్ ఇయర్స్ ఈ క్వాంటమ్ టెక్నాలజీ మీద రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసే లక్ష్యంలో ఉన్నారు. క్వాంటమ్ అనేది ఒక పవర్ఫుల్ టెక్నాలజీ. ఇది కంప్యూటింగ్ స్పీడ్ని కొన్ని వేల రెట్లు పెంచుతుంది అండ్ డేటాని చాలా సెక్యూర్గా విత్ ఇన్ సెకండ్స్లో ట్రాన్స్మిట్ చేస్తుంది. ఇండియా ఫిఫ్టీ నుంచి థౌజండ్ క్యూబిట్స్ ఉన్న క్వాంటమ్ కంప్యూటర్స్ని డెవలప్ చేసే లక్ష్యంలో ఉంది. ఈ మిషన్లో భాగంగా top Indian institutes communication, computing, sensing మరియు క్వాంటమ్ మెటీరియల్స్ పైన పనిచేస్తున్నారు. క్యూపీఐ ఏఐ అనే స్టార్టప్ ఇండస్ ఇండియా యొక్క మొదటి full stack quantum computer twenty five క్యూబిట్స్తో launch చేశారు. ఈ ఇన్వెన్షన్ ఇండియాకి క్వాంటమ్ ఫీల్డ్లో గొప్ప మార్కెటింగ్. ఈ నేషనల్ క్వాంటమ్ మిషన్ ఆధారంగా మన ఏపీ గవర్నమెంట్ అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నారు. ఈ వ్యాలీ అమరావతిలోకి quantum technology, quantum computing, A I and cyber సెక్యూరిటీకి సాధారణ హబ్ లాగా తయారవబోతుంది. I I T Madras, I B M, T C S, L and T and D R D O ఇలాంటి ప్రముఖ ఆర్గనైజేషన్స్తో కలిసి పనిచేయబోతున్నారు. ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్స్ని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొదటి నెలలో ఇన్స్టాల్ చేయడానికి చూస్తున్నారు. లక్షకు పైగా హై స్కిల్ జాబ్స్ అండ్ యాభై కంటే ఎక్కువ యూనికార్న్ స్టార్టప్ కంపెనీస్ ఇంక్యుబేట్ చేయబోతున్నారు. అమరావతిలో ఈ క్వాంటమ్ అకాడమీని స్టార్ట్ చేసి అందులో క్వాంటమ్ కంప్యూటింగ్కి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్కు వెయ్యి కోట్లు క్వాంటమ్ ఫండ్ స్టార్టప్ ఇచ్చింది. రెండు వేల ముప్పై వరకు ఈ క్వాంటమ్ హార్డ్వేర్స్ని ఎక్స్పోర్ట్ చేసి రెవెన్యూను ఐదు వేల కోట్లకి పెంచడానికి చూస్తున్నారు. ఈ వ్యాలీలో A I training centers, hitech labs, data centers, incubation spaces లాంటివి ఉంటాయి. India defence, telecom, navigation, weather forecasting ఇలాంటి వాటిల్లో ఈ క్వాంటమ్ టెక్నాలజీ బాగా బెనిఫిట్ అవుతుంది. ఈ క్వాంటమ్ టెక్నాలజీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మిషన్ కనుక సక్సెస్ అయితే టూ థౌజండ్ థర్టీ ఫైవ్ నాటికి మన అమరావతి క్వాంటమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి ఐడియాస్ చాలా బాగుంటాయండి. అవి ఇంప్లిమెంట్ అయితే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.